రామ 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 రామ.
అమ్మా పూర్వకాలం అందూరమ్మా రామ రామో.
పూర్వకాల బంధురమ్మ రామ రామ.
అమ్మా పూర్వకాలం అందూరమ్మా రామ రామ.
పూర్వకాల బంధురమ్మ రామ రామ.
అమ్మా దేవదూర మర్యాదమ్మా ఎట్లా ఉన్నది
దేవతల మర్యాదమ్మ ఎట్లున్నది?
దైవమా. పూర్వకాలమందు అది ఎలటూరి రాజమే ఉన్నదమ్మా. ఎలటూరి రాజమేలవాడు రాజు ఎవరమ్మా? వారు శంకుదేవయ్య రాజు ఉన్నాడు. శంకుదేవయ్య రాజు భార్య అమ్మవారు బాల చక్రవాంబ ఉన్నదయ్యో రామా. ఎల్లుటూరి పట్నాని వాళ్ళు రాజమేలుతున్నాడు రామ ఓ రామ.
వెలుతున్నాడు రామ ఓ రామ.
అమ్మా ఎలుటూరి పట్నములో శంకుదేవరాజు
ఎలుటూరి పట్టణంలో శంకు దేవరాజు
ఔరా రాజమేలుతున్నాడే రామ ఓ రామ.
రాజు వెలుతున్నాడే రామ ఓ రామ.
అక్కడ కులము లేదు, భేదము లేదు, ఏడాది పద్దెనిమిది వర్ణాల జాతి కులాల మంది ఉన్నారమ్మా. అంతమందిలో రాజ ప్రపంచం వెళ్ళి ధార పంచుతున్నాడు శంకుదేవరాజు.
రామ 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 ఓ రామ.
అక్కడ కదా ఆ చోట ఉండగా ఇల్లటూరి ఒకవేళ ప్రజల కథ ఎట్లా ఉన్నదమ్మా? మరి ఒకవేళ చేసిన పంట ఆగమైపాయే, పంట చేతికి అందపాయే, ఏమి అని ఒలపోస్తురు ప్రజలైనా. వేసిన విత్తనాలు మొలకెత్తవాయ, మొలకెత్తన విత్తనాలు కాతగాయవాయ, కాతగాసిన విత్తనాలు ఏమో ఒకవేళ చేతి పంట అండదాయే. అక్కడ ఉన్న ప్రజలు ఒలపోస్తున్నారయ్యో రామా. మరి అలనాడు శంకు దేవయ్య రాజు ఎవరు వేడుకుంటుండు? పంచ పాండవులని వేడుకుంటున్నాడాట. ఆ పాండవులు పోయినాడు ఒకవేళ ఎవరిని వేడుకుంటున్నారు? ఆ పాండవులకు మేనమావ కావాలి భీష్ముని వేడుకుంటున్నారమ్మో. అయ్యా నా మేనమావ ఓ భీష్ముడా, అక్కడ ఎలుటూరి ప్రజము లోపల ప్రజలు అష్ట కష్టాలు కానమ్మ బాధలు పడుతున్నారయ్యా. ఒకవేళ వర్షాలు లేక వరదలు లేక పంటలంతా ఆగమైపోతున్నాయట. జర కాపాడాలి నీవే భగవంత. ఏమి ఏదో అనుకున్న భీష్ముడు పాండవులకు ఇచ్చిన మాట నేను తప్పలేదు అనుకున్నాడు. మరి ఒకవేళ గంగ గురువాలని అఘోరమైన తపస్సు కూడా వందిండు.
రామ ఓ రామ.
చూడవందిండు రామ ఓ రామ.
సంసూడా వందిండు దేవుడు భీష్ముడే.
చూడవందిండే దేవుడు భీష్ముడే.
గంటలు గడియలు వారాలు నెలలు మాసాలు అవుతున్నదాట.
రామ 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 ఓ రామ.
33 కోట్ల దేవతల పేరు మీద భీష్ముడు ఏమో అద్దాన వడివి లోపల వర్షాలు ఉరవాల ప్రజల భక్తు బాగుండాలని ఒకవేళ తపసు పొందిండాట. ఆ చక్ర బాణం తీసిండే ఆ భూమి లోపల కొట్టిన బాణమమ్మా. భీష్ముడు భూమి లోపల బాణము కొట్టినప్పుడే భూమి లోపలికి ఎక్కలేని గంగా ధనవడిలు పొంగుతున్నది రామ ఓ రామ.
పొంగుతున్నది రామ ఓ రామ.
ఆ ఉప్పొంగుతున్నది రామ ఓ రామ.
అరే పొంగుతున్నది రామ ఓ రామ.
అమ్మా ఎలటూరి పట్నముల రామ ఓ రామ.
ఎటూరి పట్టంరా రామ ఓ రామ.
వాగులు వంకలు చెరువు కుంటలు ఒకవేళ ఏరులై సాగుతున్నదాట.
రామ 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 ఓ రామ.
ఆ ఎల్లుటూరి ప్రజల లోపల ఒకవేళ మనిషి శాంత అయినాది వర్షాలు ఉడిసినే పంటలు వేసుకొని గట్ల బతుకుతున్నారాట.
ఆ
మరి శంకుదేవయ్య రాజుకు ఒకవేళ అమ్మని విడిసాడి వాళ్ళు లేరా, ఏ నాయనాలు విడిస మగవాడు లేరా ఆయనమ్మా, సంతానం లేకపాయే. మరి పుణ్యమన్న పుణ్యక్షేత్రాలు తిరగాలి, అడ్డబడ్డరాయి గడ్డ పూజ కట్టాలి, నిలబడ్డరావుతూ నీళ్ళు పూజ కట్టుకొని మన పూజలు మెచ్చి మన భక్తి మెచ్చి ఒక దేవుడు మెచ్చి వరం ఇస్తాడేమో. రామమ్మ చక్రవమ్మ మరి అడిగిన వారికి లేదనుకుంటే దాన మంచాల పుణ్యక్షేత్రాలు తిరగాలి, దేవుళ్ళ పూజలు కట్టాలనుకోని శంకుదేవయ్య రాజు ఒకవేళ చక్రవమ్మ రథం సిద్ధం చేసుకొని వాళ్ళు పోతా ఉన్నారు రామ ఓ రామ.
వాళ్ళు పోతా ఉన్నారు రామ ఓ రామ.
వాళ్ళు తిరుగుతున్నారే రామ ఓ రామ.
వాళ్ళు తిరుగుతున్నారే రామ ఓ రామ.
పుణ్యమైన పుణ్యక్షేత్రములు తిరుగుతున్నారమ్మో.
రామ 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 ఓ రామ.
అమ్మా అడ్డబడ్డారాయికమ్మా దేవతోయమ్మా.
అడ్డపడ్డారా ఏకమ్మ దేవతలోయమ్మ.
ఆ అడ్డ పూజలు కడతా ఉన్నాడు శంకుదేవరాజు.
అడ్డ పూజలు కడతా ఉన్నాడు శంకుదేవరాజు.
అమ్మా నిలబడ్డ రౌతుకమ్మా రామ రామో.
నిలబడ్డారా ఏకమ్మ రామ రామో.
వాళ్ళు నిలువు పూజలు కడతా ఉర్రే రామ రామ.
నేను పూజలు కడతా ఉంటే రామ రామ.
కూలిపోయిన గుళ్ళు శివలింగాలు గుళ్ళన్ని ఒకవేళ పారూకం వేసి ఇదే ఒక పర్వతం అంటే నోములు నోమి పూజలు వేస్తున్నారాట.
రామ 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 ఓ రామ.
అమ్మా దానం పంచుతున్నారు రామ ఓ రామ.
ధర్మతున్నారు రామ ఓ రామ.
పూజలు చేసుకుంటా దేవతలు అడిగిన వారికి అంతదానం, అడిగిన వారికి అంతదానం. అచ్చగాలు పుక్షగాలు జోగు సన్యాసులు వాటి దాసి పనిచేసే వారికి మరి అడిగిన వారికి లేదనుకుంటే దానం పంచుతున్నారాట.
రామ రామ రామ.